హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం Anantapur లో అయితే దూల్పి ట్రోఫీ అనేది జరుగుతుంది. మీరు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది కదా, ఆ మ్యాచ్ చూడడానికి ఈరోజు అభిమానులు అయితే చాలామంది వచ్చారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇక్కడ చూడండి, పార్కింగ్ అయితే ఇది అంతలక్క పార్కింగ్ పెట్టినారు. ఇది ఉప్పరపల్లి రోడ్డు అంటారు. మొత్తం ఇది అంతలక్క పార్కింగ్ అనేది పెట్టారు. మ్యాచ్ చూడడానికి ఎంతమంది వచ్చారు చూడండి. పార్కింగ్ ఇది మొత్తం ఇది అంతలక్క పార్కింగ్ పెట్టారు. టోటల్ ఇదంతా పార్కింగే. ఉప్పరపల్లి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. సో మ్యాచ్ చూడడానికి చాలామంది వస్తున్నారు. నాకైతే పాస్ దొరకలేదు, మ్యాచ్ నేను చూడలేను. అలాగే మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి మ్యాచ్ ఎలా ఉందనేది. చూడండి, మొత్తం ఫిల్అప్ అయిపోయింది రోడ్డు అంతా. అవతల అవతల పార్కింగ్ ప్లేస్ అనుకోవచ్చు. ఇక్కడ ఇండియన్ క్రికెట్ టీ షర్ట్లు, టోపీలు కూడా అమ్ముతున్నారు చూడండి. ఎంత అంట ఒకటి? ఎంత అంట?
200 అంట.
200.
250 చెప్తాను, 200కి ఇస్తాను.
పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉంది చూడొచ్చు. ఇది ఎంట్రింగ్ గేట్ అనుకుంటా. ఇది ఎంట్రింగ్ గేట్. పోలీస్ బందోబస్తు చాలా ఎక్కువ ఉంది.
బాబు పాస్ చేతిలో పట్టుకో, పాస్ జేబులో అంటే తమ్ముడు చేతులు
ఈ మాత్రం పోలీసు ఉండాలే.
చెక్ చేయి. పాస్ వాళ్ళు స్పీడ్గా పోయే వాళ్ళని చెక్ చేయాలి మీరు జాగ్రత్తగా, దొంగ పాసులు చేస్తారు.
వన్ వేలో ట్రాఫిక్ పెట్టినారు.
మన గేట్ ఏముందరా ఎవరు నిలబడకూడదమ్మా. పాస్ ఉండేవారు చేతుల్లో పెట్టుకోవాలా, మిగతా వాళ్ళంతా బయటకు వచ్చేయండి.
రోడ్లో వచ్చిపోయే వాళ్ళకి కొంత ఇబ్బందిగా ఉంటుంది, చూసిపోవాలి. ఏమంటే
చిన్న పిల్లలైనా కానీ పాస్ ఉండాల్సిందే, మీరు జాగ్రత్తగా చెక్ చేయాలా.
ఏ మెయిన్ ఎంట్రింగ్ గేట్ ఇదే.
పాస్ అడగండి, ఒక పాస్ రెండు పాసులు ఉండాలా. ఏ బాబు అక్కడే మీరే ఆ చిన్న పిల్లలకు పాస్ ఉండాలా. పాస్ కాదు లేదు ఒక పాస్.
సో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Anantapur లో ఫస్ట్ టైం ఈ క్రికెట్ అనేది ఆడుతున్నారు. ఈ తర్వాత మళ్ళీ ఇంకొక 3 ఆటలు ఉంటాయి. మొత్తం వన్ వే పెట్టినారంతా, ట్రాఫిక్ అంతా చూడొచ్చు మీరు కూడా.
స్టేడియంలో కూడా పార్కింగ్ పెట్టినారు అక్కడక్కడ. అలాగే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా రావాలి, ఎందుకంటే వన్ వేలో పెట్టినారు, ఒకే రూట్లోనే వస్తున్నాయి కాబట్టి ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది మనకి. అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ అయిపోయింది చూడండి రోడ్డు మొత్తం అంతా. ఇది సెకండ్ గేటు. 3 గేట్లు ఉంటాయి. 3 గేట్లలో మనకి ఒక గేట్ అంటే పంపిస్తున్నారు జనాల్ని, మొత్తం అంతా పంపిస్తున్నారు. క్రికెట్ ఆడుతున్నారు, క్రికెట్ చూడొచ్చు. ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా బాగానే ఉంది, ప్రొడక్షన్ కూడా. ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఫంగల్ రోడ్డు వరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంది మనకి. లాస్ట్ వరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఫంగల్ రోడ్డు వరకు. మ్యాచ్ ఇప్పుడు పొద్దున్నే మనకి టైం వచ్చి 9:15 అవుతుంది. ఎంతమంది ఉన్నారు చూడండి. పొద్దున్నే ఎలాగే వచ్చినారు చూడండి, ఎంతమంది వచ్చినారు. లోపల కూడా సౌకర్యాలు బాగున్నాయి, బాత్రూమ్స్ అన్నీ కట్టించినారు టెంపరవరీ.
సో అందరికి టాటూలు కూడా వేస్తున్నారు, ఇండియన్ గుర్తు.
ఏం బాలేవా?
ఇక్కడ పోలీస్ బందోబస్తు అంతా ఇక్కడే ఉంది. మెయిన్ గేట్ ఎంట్రింగ్ ఇక్కడ నుండి కాబట్టి పోలీస్ బందోబస్తు ఎక్కువ ఉంది. ఓన్లీ పాస్ ఉండే వాళ్ళు మాత్రమే అనుమతిస్తున్నారు లోపలికి, మిగతా వాళ్ళని అనుమతించలేదు లోపలికి.
వాళ్ళు పిల్లవాళ్ళు కూడా పాస్ చెక్ చేయాలి. గేటు ముందర ఎవరు నిలబడకూడదండి. గేటు ముందర మీరు ఎవరు మాటలు పెట్టుకోవద్దు.
ఇప్పుడు ఈ లాస్ట్ నుండి ఆ లాస్ట్ వరకు మొత్తం అంతా పోలీసులు ఉండారు.
మెయిన్ గేట్ ముందర మాటలు పెట్టుకోవద్దండి దయచేసి.
అది
అందరూ లోపలికి వెళ్ళిపోవాలా. పాసులు ఉండే మీరు నిలబడద్దా? ఇంత గట్టిగా చెప్తున్నా మళ్ళీ కొంచెం పాస్ ఉంటే స్టేడియంలోకి వెళ్ళిపోవాలా.
ఇది Anantapuram పెద్ద
స్టేడియం లోపలికి వెళ్ళిపోవాలండి. పాస్ ఉండేవాళ్ళు not allowed water bottle, childrens కూడా పాస్ కంపల్సరీ.
RDT stadium అంటే ఎవరికైనా తెలుస్తుంది.
ఎందుకంటే లోపల మళ్ళీ గ్యాలరీ ఫుల్ అయితే పిల్లలు ఇబ్బంది పడతారు. మీకోసమే రూల్స్ కంపల్సరీ పాటించాలి. రండి, వాటర్ బాటిల్ not allowed.
చాలా సిస్టంగా ఉంది, రూల్స్ ఎక్కువ ఉంది. సో మధ్యాహ్నం మళ్ళీ 2:30 3 గంటలకు కానీ ఒక వీడియో వస్తుంది, కంపల్సరీగా ఫాలో కండి. వాటర్ బాటిల్స్ అన్నీ అమ్ముతున్నారు బయటే. సో ఇది క్వాలిటీ సిచ్యువేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో వెళ్ళిపోదాము పైకి.